idtv మన ఉనికి మన వాణి.
Thukkuguda ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు భాస్కర్ రెడ్డి అధ్యక్షతన వార్షికోత్సవం ఘనంగా జరిగింది. ఇందులో ముందుగా తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశం నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి జిల్లా విద్యాధికారి శ్రీ సుశీంద్రరావు గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్యార్థుల వార్షిక ఫలితాలను వినూత్నంగా డిజిటల్ స్క్రీన్ పై ప్రదర్శించడం జరిగింది. కార్యక్రమ నిర్వహణను జిల్లా విద్యాధికారి ప్రశంసిస్తూ ప్రభుత్వ బడుల్లో నాణ్యమైన విద్య అందుతుందని, నిష్ణాతులైన ఉపాధ్యాయులు ఉన్నారు. గొప్ప గొప్ప వారంతా ప్రభుత్వ బడుల్లో విద్యను అభ్యసించిన వారే కాబట్టి తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో పిల్లల్ని చేర్పించి వారి బంగారు భవిష్యత్తుకు పునాది వెయ్యాలని తెలియజేశారు. వేసవి సెలవులను వృధా చేయకుండా తగిన శిక్ష విద్యార్థులు తీసుకోవాలని సూచించారు. విద్యార్థుల్లో నైతిక విలువలు పెంపొందించడానికి ఆచార్య రమేష్ గురూజీ ఆధ్వర్యంలో తల్లిదండ్రులకు పాదపూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు అంగరంగ వైభవంగా ప్రదర్శించబడ్డాయి. మన కోసం ఎల్లవేళలా కష్టపడే idtv reporter Rajeshwari పుట్టినరోజు వేడుకలు ఈ కార్యక్రమంలో భాగంగా జరపడం జరిగింది. ఈ కార్యక్రమంలో అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ వనిత, పిఆర్టీయు జిల్లా అధ్యక్షులు సామల మహేందర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి కృష్ణారెడ్డి, యూటీఎఫ్ జిల్లా నాయకులు గోపాల్ నాయక్, టీఆర్టీయు సంఘ నాయకులు గోవర్ధన్ యాదవ్, మండల పిఆర్పియు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అతిథి దేవో భవ, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
మరి ప్రధానోపాధ్యాయులు భాస్కర్ రెడ్డి మంచి మంచి కార్యక్రమాలు ఇట్లాంటివి చేస్తున్నారు కాబట్టి మీ అందరూ కూడా మంచి విద్యా విలువలు అందుకోవాలని, జీవిత విలువలు అందుకోవాలని, మీ పిల్లలందరూ రాబోయే కాలంలో ఒక మంచి భవిష్యత్తు ఉండాలని నేను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ, నాకు పిలిపించినందుకు, నన్ను పిలిచి ఆహ్వానించినందుకు స్కూల్ వారికి, హెడ్ మాస్టర్కు, దీన్ని ప్రోగ్రాం వెనక ఉన్నటువంటి కష్టపడిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.